స్టార్ట్.
మకర రాశి. ఈ మకర రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ Mullapudi Satyanarayana Murthy ని నేను మాస రాస ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ మకర రాశి వారందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. మరి జీతాలు ఎంత బాగా వచ్చినప్పటికీ కూడా, కుటుంబ సభ్యులతో అంతా ఆనందంగా ఉన్నప్పటికీ కూడా భార్యాభర్తల మధ్య వివాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. దాని ద్వారా మానసిక అశాంతి అనేటటువంటిది ఉంటుంది. మీకు మంచి చెప్పాల్సినటువంటి కుటుంబ సభ్యులు మంచి చెప్పకుండా నీకు రెండో పెళ్లి చేస్తాం, పెళ్ళాన్ని వదిలేసేయి, ఇంకొక ఈవిడుండగా ఇంకొక ఆవిడ్ని చేసుకొని చెత్త సలహాలు చెప్పడం వల్ల మనం నిజమైన భ్రమలో ఈ ఏలినాటి శని ప్రభావం ఉంచుతుంది. అంతేగాని ఎంత పాసిబిలిటీస్, ఎంత లా ఎలా ఉంది అనేటటువంటి విషయాల్ని ఇవన్నీ కూడా కమ్మేస్తాయన్నమాట. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఎకనామిక్ ఫ్రంట్లో మనకి చక్కగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ అనేటటువంటివి అందరికీ కూడా మకర రాశి వాళ్ళు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ కొంతమందికి వచ్చినాయి. అండ్ ఈ మకర రాశిలో ఫిబ్రవరి నెలలో జన్మంలోకి కుజుడు ఉచ్చస్థితిగతుడై ఉండడం వలన మీ ఆలోచన సరళి మారి ఉన్నతంగా ఆలోచించడం ప్రారంభిస్తారు, సంకుచితంగా మానేసి. కాబట్టి సంకుచితంగా మీరు మోసపూరితంగా వ్యవహారం చేసినప్పుడు మిమ్మల్ని అందరూ దూరం పెట్టేస్తారు. ఎప్పుడైతే మీ ఆలోచనలో మంచి మార్పు వచ్చి మంచి సృజనాత్మకంగా మీరు మంచి బ్రాడ్గా మీరు ఆలోచించేటప్పుడు, క్రియేటివ్గా ఆలోచించేటప్పుడు మళ్ళీ మీకు ప్రజలంతా కూడా దగ్గరికి వస్తారు. కాబట్టి ఈ యొక్క రవి యొక్క సంచారము మనకి జనవరి పద్నాలుగు నుంచి మనకి మన ఈ మకర రాశి వాళ్ళకి జన్మంలో తర్వాత ధనస్థానంలో జరగడం వల్ల మీకు గవర్నమెంట్ నుంచి అన్ని విధాలైనటువంటి సబ్సిడీలు మీకు వస్తాయి. అలాగే ప్రభుత్వ సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీరు విజయాలు సాధిస్తారు. ఇంతవరకు కీలకమైనటువంటి పదవులు రానటువంటి వాళ్ళు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా కీలక పదవులు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే మరి ఈ యొక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్ల్లో పనిచేస్తున్నటువంటి ఆఫీసర్లు ఉంటారు. ఈ మకర రాశి వాళ్ళు ఏమండి మాకు ఇంకా ప్రమోషన్స్ రావడం లేదండి అని అంటే ఈ ఏలినాటి శని యొక్క ప్రభావం మకర రాశి వాళ్ళకి తగ్గుతుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఏలినాటి శని ప్రభావం వలన మా మాకు దుఃఖంగా ఉందండి, మా ఇంట్లో వాళ్ళు మమ్మల్ని మరి ముందుకు తీసుకెళ్ళడం లేదు, మమ్మల్ని గుర్తించట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా వీళ్ళకి గుర్తించేటటువంటి సమయం ఆసన్నమైంది. మిమ్మల్ని గుర్తిస్తారు. అలాగే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మకర రాశిలో వాళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా సకాలంలో వస్తాయి. ఓల్డ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు కూడా ఏమీ బకాయిలు లేకుండా ప్రభుత్వం ఇవ్వడం కొసమెరుపు. అటువంటి వాళ్ళు తెచ్చుకొని చక్కగా ఈ యొక్క ఈ ఓల్డ్ పెన్షనర్స్ సర్టిఫికేట్స్ని తెచ్చుకొని బ్యాంకుల్లో రుణాలు పెట్టుకొని ప్రైవేట్ ఉద్యోగస్తుల దగ్గర కూడా సెక్యూరిటీ లేకుండా కూడా మీరు రుణాలు పొందేటటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క మకర రాశిలో ఈ యొక్క బుధుడు కుంభాలను సంచారం చేయడం వలన మీరు వ్యాపారాలన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తారు. చాలా చాకచక్యంతో మీరు మాట్లాడడం జరుగుతుంది. తొందరపాటు మాటల వల్ల కొన్ని అవకాశాలు మీరు కోల్పోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ధనస్థానంలో ఉన్నటువంటి బుధుడు మీకు ధనాన్ని ఇబ్బడి ముబ్బడిగా మీకు తెచ్చిపెడతాడు ఈ మకర రాశి వాళ్ళందరికీ కూడా. మరి బుధపాలితమైనటువంటి కన్యా మిథున రాశిలో వారి వలన మీకు లాభం జరగడానికి, లేదా బుధ నక్షత్రాలైనటువంటి ఆశ్లేష, రేవతి, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళ వల్ల లాభాలు కలగడానికి మీకు ఈ మకర రాశి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి వ్యాపారాల్లో, వ్యవసాయాల్లో, రైతులు అందరి పరిస్థితి బాగుంది. రెమెడీస్ ఏంటంటే మీరు శనికి ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ చక్కగా నువ్వుల నూనెని నాలుగు వారాల పాటు మీరు శనీశ్వరుడికి వేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రాన్ని జపించుకుంటూ చేస్తే మీకు ఈ యొక్క శని దోషాలు పోతాయి. బ్రహ్మాండంగా మీరు జమ్మి పూజతో ఇంకా గొప్ప వాళ్ళు అవుతారు. జాగ్రత్తగా చేసుకోండి. శుభమస్తు.